హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మనస్ఫూర్తిగా బాగుందని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు రవ్వ లడ్డూలు చేస్తున్నానండి నేను. ముందుగా నూక ఎలా కలిపి పెట్టుకోవాలో మీకు చూపెడతాను రండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతాయి. రవ్వ లడ్డూలు చాలా మంది చాలా రకాలుగా చేస్తారు, నేను రకంగా చేసి పెడతాను. చాలా రకాలుగా చేయొచ్చు, ముందు ఒక రకంగా చేసి పెడుతున్నాను, మీరు శుద్ధంగా రండి. ముందు నూక ఎలా కలుపుకోవాలి. ఓకే అండి. రవ్వ లడ్లు తయారీకి ఒక కప్పు ఉప్మా నూక అండి. ఉప్మా నూక అంటారు, సూజీ రవ్వ అంటారు. ఒక కప్పు ఉప్మా నూక, గోధుమ రవ్వ మూడు పావు కప్పులు ఉంటుంది ఇది. బెల్లం, కాచి చల్లార్చిన పాలు, కొంచెం ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లు. యాప్ట ఏ నెయ్యిలో వేపుతాము. ఈ సూజీ రవ్వ ఇప్పుడు సూజీ రవ్వ గిన్నెలో వేసేసుకొని పాలతో కలుపుకున్నాం. కొంచెం కొంతమంది అయితే కొంతమంది అయితే ఏం చేస్తారంటే అండి, శనగపిండి కూడా వేసుకుంటారు. నేను శనగపిండి వేయట్లేదు. ఈ నూకనే పాలతో కలిపేసుకుని నేను చిక్కని పాలు తీసుకున్నానండి, కాసి చల్లార్చుకున్నాను. ఈ కంటెస్టెంట్ అయితే సరిపోతుందండి. ఇది ఒక పావు గంట ఇలా ఉంచేసి అప్పుడు ఎలా చేయాలన్నది మీకు చెప్తాను రవ్వ లడ్డు. ఓకేనండి. అండి ఇంతలోకి వేడెక్కుద్ది. నూక ఎలా నానింది ఇంకోండి, ఒక పదిహేను నిమిషాలు నానబెడితే నూక ఈ రంగులో నానింది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి, కొంచెం డీప్ ఫ్రై చేసేసుకుంటారు కొంతమంది, నేనైతే ఇంకా డీప్ ఫ్రై చేయను. కొంచెంమంది అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటారు. ఇలా చిన్న చిన్న కింద చేసుకుని నేతిలోనే వేపుకోవచ్చు, నేను ఆయిలే వేసానండి. అలా వేపేసుకోవటం అండి. చిన్న చిన్న నేతిలో నెయ్యి వేసుకుని వేపుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా నెయ్యి ఇష్టపడరు కదా ఇళ్ళ, అందుకనేసి మామూలు ఆయిల్లో వేసి చిన్న చిన్న కింద చేసుకుని మొత్తం వేగాక అప్పుడు నెయ్యి వేసుకో చేసుకోవచ్చు, లేకపోతే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అంటే డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువ ఫీల్ చేస్తుందండి, నూక కదా, అందుకనేసి ఇలాగా పెనం మీద కట్టుకొని కాల్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువగా కాదు. వేసుకుందామండి. బెల్లం కొంచెం వాటర్ ఎంత కాదు కరిగేదాకా. ఓకేనండి. కరిగాక పక్కన పెట్టేసుకుందాం. చూ చూపెడతాను. ఇదిగోనండి, వేపేసుకుంటే అట్లా పెనం మీద ఇలా వచ్చినాయి. వీటిని మిక్సీ పట్టుకుందామండి. చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాక మిక్సీ పడతాను పౌడర్ అండి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. వేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్లు వేసుకుందాం. మీరు ఎలా రవ్వ లడ్డూలు చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. రవ్వ లడ్డూలు చాలా రకాలుగా చేయించండి. ముందో రకంగా చేసి పెడుతున్నాను. ఆ రవ్వ లడ్డూలు నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేపేసాను, దాంట్లో తీసుకున్నాను. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. చాలా రకాలుగా చేయొచ్చండి రవ్వ లడ్డూలు. నేను ముందు ఒక రకంగా చెప్తున్నాను, చేయబడుతున్నాను. ఎండు కొబ్బరి ఏం చక్కర్లేదు అసలు లెక్కగా అయితే, కొంచెం వేపితే బాగుంటుంది అనేసి. పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి, అది మన ఇష్టాన్ని బట్టి అండి. ఓకే అండి, మళ్ళీ మిక్సీ పెడతాను అండి. యాలకుల పొడి అండి ఇది, ఇందులో వేసేసుకుందాం. ఇంకా మిక్సీ పెట్టాక ఇలా వచ్చింది రవ్వ. ఓకేనండి. ఇందులోనే జీడిపప్పు బాదం పప్పు వేసేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకుందాం. బెల్లం సిరప్ అండి. పాకం ఏమి రాకలేదు, కొంచెం కరిగితే సరిపోద్దండి. ఏండి వేసుకుందాం.
కొంచెం గోరెచ్చగా ఉంటే సరిపోద్ది, ఏకంగా ఇలా చేసి చూడండి ఒకసారి మీరు, మీరే అంటారు ఆహా అని. ఇదిగోనండి రవ్వ లడ్డూలు, ఇదిగోనండి రవ్వ లడ్డూలు. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. చాలా మెత్తగా ఉంటాయండి. ఇదిగోండి చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.